నేటిబాంధవ్యాలు ధారావాహిక పద్నాలుగవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. హరికృష్ణ లావణ్యలకు ముగ్గురు పిల్లలు, వాణి, ఈశ్వర్, శార్వరి. వాణి ప్రేమ వివాహం చేసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అందుకు లావణ్య అన్నయ్య ప్రజాపతి సహకారం ఉంటుంది. ప్రజాపతికి ఇద్దరు పిల్లలు, సీతాపతి, దీప్తి. అమెరికా నుండి వచ్చిన దీప్తి తన మేనత్త లావణ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడ తమ తండ్రితో వీరికి సరైన సంబంధాలు లేవని తెలుసుకుంటుంది. మిగతా అందరూ తనతో మామూలుగా ఉన్నా బావ ఈశ్వర్కి మాత్రం కోపం ఉన్నట్లు గ్రహిస్తుంది. శార్వరితో ఆమె అక్క వాణి తన తండ్రికి ఉత్తరం రాసిన విషయాన్ని చెబుతాడు సీతాపతి. వాణిని న్యూస్ రీడర్గా చూసి ఆమె కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. అందరూ ఢిల్లీకి వెళ్ళి ఆమెను కలవాలనుకుంటారు. దీప్తి కూడా వారితో వస్తానంటుంది. శార్వరికి దూరంగా ఉండమని సీతాపతికి మృదువుగా చెబుతాడు హరికృష్ణ. సీతాపతి లావణ్యను ఇంటి వద్ద కలిసి ఆమె ఆశీస్సులు తీసుకుంటాడు. సొంత ఊర్లోనే ప్రాక్టీస్ పెట్టాలన్న దీప్తి నిర్ణయానికి మద్దతు తెలుపుతారు ఈశ్వర్, హరికృష్ణాలు. ఇక నేటిబాంధవ్యాలు ధారావాహిక పద్నాలుగవ భాగం వినండి. ఆ సాయంత్రం సీతాపతి వైజాగ్ వెళ్ళిపోయాడు. ప్రజాపతి చెన్నైలో తన ప్రియురాలు విడో నర్స్ నాగమణి గృహంలో ఆమె ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ ఆనందంగా ఉన్నాడు. పది రోజులకు ఒకసారి గత ఐదు సంవత్సరాలుగా ప్రజాపతి నర్స్ నాగమణి గృహాన్ని పావనం చేస్తున్నాడు. ముప్పై ఐదేళ్ల ప్రాయంలో ఉన్న నాగమణి మంచి చూపరి, చక్కటి శరీర సౌష్ఠవం, ముఖంలో మంచి ఆకర్షణ ఉన్న నాగమణి కనుబొమ్మల మధ్య చిన్న స్టిక్కర్ బొట్టు పెట్టుకుని చూపరులకు సుమంగళిగానే గోచరిస్తుంది. వారిరువురి పరిచయం ఐదేళ్ల కిందట చెన్నై వైపు వెళ్లే హౌరా ఎక్స్ప్రెస్లో కలిగింది. ఆ పరిచయం ప్రణయంగా మారిపోయింది. ప్రజాపతి చెన్నైలో తన మిత్రుడు పరంజ్యోతిని కలిశాడు. అతని కుమారుడు డాక్టర్ దివాకర్ని కూడా చూసి ప్రీతిగా పలకరించి మాట్లాడాడు. రెండు వారాల తర్వాత ఓ మంచి రోజును ఎన్నుకొని గూడూరుకు పిల్లలు చూడ్డానికి వస్తామని పరంజ్యోతి ప్రజాపతికి చెప్పాడు. వారు ఆనందంగా మిత్రుని కౌగిలించుకున్నారు. మరుదినం మధ్యాహ్నం భోజన సమయానికి ప్రజాపతి గూడూరు చేరాడు. భార్య ప్రణవిని పిలిచి పరంజ్యోతి చెప్పిన మాటల్ని ఆనందంగా చెప్పాడు. పరంజ్యోతి గురించి తెలిసి ఉన్న ప్రణవి ప్రజాపతి చెప్పిన మాటల్ని మౌనంగా విన్నది. అతనితో వాదన వల్ల ప్రయోజనం ఉండదని ఆమెకు బాగా తెలుసు. కనుక ఎత్తుకు పై ఎత్తు వేసి పరంజ్యోతి, అతని భార్య, కొడుకు వచ్చేనాటికి ఏదో సాకును కల్పించి వారు రాకుండా చేయాలని నిర్ణయించుకుంది. ప్రణవి, అమ్మాయి ఢిల్లీ ప్రయాణం ఎప్పుడు? అడిగాడు ప్రజాపతి. ఎల్లుండి, ముక్తసరిగా చెప్పింది ప్రణవి. దీప్తి ఎక్కడా? తన గదిలో ఉంది. ఓసారి ఇలా రమ్మను. ప్రణవి దీప్తి గదిలోకి ప్రవేశించి, దీపు, మీ నాన్నగారు నిన్ను పిలుస్తున్నారు చెప్పింది. ల్యాప్టాప్లో ఢిల్లీలోని తన స్నేహితురాలికి మెసేజ్ పంపి దీప్తి ప్రజాపతిని సమీపించింది. ఆమెను చూసి, రా దీపు కూర్చో అన్నాడు ప్రజాపతి. ప్రజాపతి ఎదురుగా హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంది దీప్తి. ఎల్లుండేనా నీ ఢిల్లీ ప్రయాణం? అవును. తిరిగి వచ్చేటప్పుడు? ఒక వారం రోజుల తర్వాత, నిర్లక్ష్యంగా జవాబు చెప్పింది దీప్తి. వారం రోజుల్లో తప్పకుండా తిరిగి రావాలి. ఆ పిల్ల ఉండిపోమందని అక్కడే ఉండిపోకూడదు. పెళ్ళికి వెళ్తున్నాను. పెండ్లి ముగిసిన రెండో రోజు బయలుదేరి వచ్చేస్తాను. అక్కడ నాకేం పని? దీపు, నేను నీ తండ్రిని. నేను నీ విషయంలో ఏది చేసినా అది నీ మంచికే. నా కూతురు మహారాణిలా బ్రతకాలి. నాకు అలాంటి ఆశ లేదు నాన్న. మామూలు మనిషిగా బ్రతికి పది మంది చేత మంచి పిల్లనే అనిపించుకోవాలి, అంతే. అలాగా, సరే, ఇక నేను వెళ్ళొచ్చు. దీప్తి ఒకసారి తండ్రి ముఖంలోకి పరీక్షగా చూసి తన గదిలోకి వెళ్ళిపోయింది. అంతవరకు వారి సంభాషణను వింటూ నిలబడి ఉన్న ప్రణవి మౌనంగా వెనుదిరిగింది. ఆమెను చూసిన ప్రజాపతి, ప్రణవి, నేను నీకు చెప్పిన విషయాన్ని దీపుకు చెప్పు అన్నాడు. అలాగే, క్లుప్తంగా జవాబు చెప్పి ప్రణవి దీప్తి గదిలోనికి వెళ్ళిపోయింది. దీప్తి పక్కన మంచంపై కూర్చుంది. దివాకర్ విషయంలో ప్రజాపతి తనకు చెప్పిన విషయాన్ని విపులంగా వివరించింది. చివరగా, దీపు, నీ ఉద్దేశమేమిటో నాకు తెలుసు. ఈశ్వర్ నీకు అన్ని విధాలా తగినవాడు. అతనితోనే నీ వివాహం జరగాలి. నేను పరిస్థితుల్ని అనుసరించి ఏం చెప్పినా విని నా నిర్ణయానుసారంగా నీవు నడుచుకోవాలి. ధైర్యంగా మీ నాన్నను ఎదిరించాలి. అర్థమైందా? దీప్తి కొన్ని క్షణాలు తల్లి ముఖంలోకి పరీక్షగా చూసింది. ఏమిటే అలా చూస్తున్నావు? అడిగింది ప్రణవి. అమ్మా, బావా ఆగిపోయింది దీప్తి. నిన్ను ఏమన్నా అన్నాడా? లేదు. మరేంటి? నిన్న నాతో ప్రీతిగా మాట్లాడాడమ్మా. అంటే నేను వచ్చినప్పటి నుంచి నిన్న మాట్లాడినట్లుగా అంతకుముందు ఎప్పుడూ మాట్లాడలేదు, చిరునవ్వుతో చెప్పింది దీప్తి. దాని అర్థం? అడిగింది ప్రణవి. ఆ మాటల్లో నా మీద తనకున్న అభిమానం వ్యక్తమైందమ్మా, మెల్లగా చెప్పింది దీప్తి. మీ అత్తామామలు ఏమన్నారు?
వారిరువురికి నేనంటే ఎంతో ప్రేమ. అయితే ఇంకా సందేహమెందుకు? ఈశ్వర్ నీకు కాబోయే భర్త, నవ్వింది ప్రణవి. మరి నాన్న? సందేహంతో తల్లి ముఖంలోకి చూసింది దీప్తి. మీ నాన్న అహంకారి, స్వార్థపరుడు. వారిని గురించి నీవు ఆలోచించి నీ బుర్రను పాడు చేసుకోకు. వారందరితో కలిసి ఢిల్లీకి వెళ్తున్నావు కదా, సమయం చూసి నీ నిర్ణయాన్ని ఈశ్వర్కు చెప్పు, సరేనా? అలాగేనమ్మా. నేను మా వదిన లావణ్యతో మాట్లాడతాను. ఆమెకు నేనంటే ఎంతో అభిమానం. నా కోరికను కాదందు. మరి మామయ్య? ఆయన ధర్మరాజు. మీ అత్తయ్య మాటను ఏనాడు కాదండు, నవ్వింది ప్రణవి. ప్రజాపతి ఆ గదిని సమీపించి గొంతు సవరించాడు. దీప్తి, ప్రణవి ఉలిక్కిపడి ద్వారం వైపు చూశారు. ప్రణవి మంచం దిగి ప్రజాపతిని సమీపించింది. ఏమండి, ఏమన్నా కావాలా? అడిగింది ప్రణవి. అమ్మాయితో విషయం చెప్పావా? చెప్పానండి. ఏమంది? సిగ్గుతో మౌనంగా తలదించుకుంది. అంటే మౌనం అంగీకార సూచనేగా? అవునన్నట్లు ప్రణవి తలాడించింది. ఐదు నిమిషాల కిందట ప్రజాపతికి నాగమణి ఫోన్ చేసింది. తన ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్లో చేరానని చెప్పింది. ఆ కారణంగా ప్రజాపతి చెన్నైకి బయలుదేరాడు. అర్జెంటు పని మీద చెన్నై బయలుదేరుతున్నా, రావడానికి రెండు రోజులు పట్టొచ్చు, జాగ్రత్త చెప్పాడు ప్రజాపతి. మీరు జాగ్రత్తగా వెళ్ళరండి అంది ప్రణవి. ప్రజాపతి వేగంగా పోర్టికో వైపుకు నడిచాడు. శివరామకృష్ణ వ్యాపారంలో భాగస్థుడు దండాయుధపాణి. నందిని పందిగా, పందిని నందిగా మార్చగల సమర్థుడు. ఎంతటి వారినైనా తన నక్క వినయంతో, చమత్కారమైన మాటలతో ఆకట్టుకోగల ప్రజ్ఞాశాలి. అతనిలోని ఆ లక్షణాలు నచ్చినందున శివరామకృష్ణ అతన్ని తన వ్యాపారంలో భాగస్వామిగా చేర్చుకున్నాడు ఐదు సంవత్సరాల క్రిందట. నాలుగు సంవత్సరాలు కాంట్రాక్ట్ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందింది. ఐదవ సంవత్సరం ఆరంభం నుండి ఆ దశ మారిపోయింది. దానికి కారణం దండాయుధపాణి చాకచక్యం, అతనిలో దినదినాభివృద్ధిగా పెరిగిన స్వార్థం. స్వార్థం ప్రతి ఒక్కరికి పైకి రావాలని ఉంటుంది. శివరామకృష్ణ కొడుకులు చంద్రం, రాఘవ, వైశాలి, శారదల వివాహాలు జరిగాయి. కొడుకులిద్దరూ తల్లి తండ్రి ప్రమేయం లేకుండా వారితో చదివిన గొప్ప ఇంటి అమ్మాయిల్ని వివాహం చేసుకుని అర్ధాంగుల అభిప్రాయం ప్రకారం విదేశాల్లో స్థిరపడిపోయారు. కూతుళ్ల వివాహం శివరామకృష్ణ ఇష్టానుసారంగానే జరిగాయి. వారు తమ భర్తలతో ఒకరు ముంబైలో, ఇంకొకరు చెన్నైలో ఉంటున్నారు. కొడుకులు రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి వచ్చి శివరామకృష్ణ ఇంట్లో చుట్టాలుగా నాలుగు రోజులు ఉండి సువిశాల భారతదేశంలోని ముఖ్య పట్టణాలైన కాశ్మీర్, ఊటీ, కొడైకెనాల్, నైనిటాల్ మొదలగు సుందర ప్రదేశాల్లో ఆనందంగా తమ అర్ధాంగులతో గడిపి విదేశాలకు తిరిగి వెళ్ళిపోయేవారు.
హరికృష్ణకు ఇచ్చిన మాట ప్రకారం వాణిని తన కొడుకు చంద్రశేఖర్కు ఇల్లాలిగా చేయలేకపోయాడు. కారణం, చంద్రశేఖర్ తన క్లాస్మేట్ దివ్య అమెరికాలోనే ఉద్యోగం చేస్తున్న కారణంగా వరించి అక్కడే వివాహం చేసుకున్నాడు. ఇక రెండవ వాడు రాఘవ ఆస్ట్రేలియాలో ఉంటూ తన తోటి ఆఫీసులో పనిచేసే ఇండియన్ యువతి రోజీని ప్రేమించి వారి పద్ధతి ప్రకారం ఆస్ట్రేలియాలోని చర్చిలో వివాహం చేసుకున్నాడు. ఆ విధంగా ఎదిగి ప్రయోజకులైన కుమారులిరువురు తమ వివాహాల్ని తల్లిదండ్రుల ప్రమేయం లేకుండా చేసుకున్నారు. తమ కుమారులు ఆ రీతిగా మారిపోతారని శివరామకృష్ణ, ఊర్మిళ ఊహించలేదు. ఆ కారణంగా మగపిల్లల మీద ఆ దంపతులకు ఎలాంటి ఆశలు మిగలలేదు. ముఖ్యంగా చివరివాడు విష్ణు జన్మతః అంధుడు. అతని గురించి పెద్దవారైన చంద్రశేఖర్, రాఘవులు పట్టించుకోకుండా విదేశాల్లో ఉన్నందున విష్ణును ఆ దేశాల్లో ఉండే మంచి డాక్టర్లకు చూపించలేదని ఆ దంపతుల మనస్సున ఉన్న పెద్ద కొరత. అర్ధాంగుల మాటల ప్రకారం నడుచుకునే ఆ అన్నదమ్ములు ఇండియాకు వచ్చినప్పుడు విష్ణు విషయాన్ని శివరామకృష్ణ, ఊర్మిళాలు ప్రస్తావిస్తే వినిపించుకునేవారు కారు. వారి ఆ చర్య ఆ దంపతులకు ఎంతో బాధను కలిగించేది. ఎదిగి స్వతంత్రులైన కొడుకుల గురించి తలుచుకొని విచారపడేవారు. కూతుళ్ళు, అల్లుళ్ళు సంవత్సరానికి ఒకసారి వచ్చి ఓ వారం రోజులు ఉండి వెళ్ళిపోయేవారు. వయస్సు మీరిన తమని గుడ్డివాడైన విష్ణును ఎవరూ పట్టించుకోకుండా తయారైనందున ఏకాంతంలో తమ సంతతి గొప్ప గుణాలను తలుచుకుని కన్నీరు కార్చేవారు. శివరామకృష్ణ కుటుంబ పరిస్థితిని బాగా గ్రహించిన దండాయుధపాణి తమ సామర్థ్యాన్ని ఉపయోగించుకుని సంవత్సరం లోపల కంపెనీ లాస్లో మునిగిపోయేలా చేసి క్రింది వారందరినీ తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. నష్టపు తాలూకు రుణాల పట్టీని శివరామకృష్ణ ముందు ఉంచాడు. కంపెనీ చైర్మన్ స్థానంలో ఉన్న శివరామకృష్ణ తనకు తానుగా పదవీ విరమణ చేసి కంపెనీ నుంచి బయటికి పోయేలా చేశాడు. శివరామకృష్ణ కంపెనీలో తన భాగాన్ని దండాయుధపాణికి రుణాలను తీర్చడానికి అప్పగించి వట్టి చేతులతో కంపెనీ నుంచి బయటకు వచ్చాడు. ఇరువురు వ్యక్తుల మధ్యన అది గొప్పదని చెప్పుకోదగిన మంచి స్నేహం. శివరామకృష్ణ ఎంతగానో నమ్మిన దండాయుధపాణి అతన్ని మోసం చేశాడు. సంతతి వల్ల శాంతి లేని శివరామకృష్ణ కంపెనీ చైర్మన్గా తన బాధ్యతలను, పర్యవేక్షణను సక్రమంగా నిర్వర్తించలేకపోయాడు. అతనిలోని ఆ బలహీనతను దండాయుధపాణి తన సామర్థ్యాలతో సద్వినియోగం చేసుకున్నాడు. శివరామకృష్ణను అనామకుడిగా మార్చేశాడు. ఈ సన్నివేశం జరిగిన పది రోజుల్లో మరో ఇరువురు మార్వాడీలు శివరామకృష్ణను కలుసుకుని, మాకు కంపెనీ కోటి రూపాయలు బాకీ పత్రాల మీద మీరే సంతకం చేసి ఉన్నారు, ఎప్పుడు చెల్లిస్తారని నిలదీసి అడిగారు. వారి మాటలకు శివరామకృష్ణ ఆశ్చర్యపోయాడు. తనకంటూ ఉన్నది ఓ భవంతి, దాదాపు కోటిన్నర ఖరీదు చేసేది. వారితో ఎలాంటి వాదనలను కొనసాగించకుండా శివరామకృష్ణ వారం రోజుల్లో చెల్లిస్తానని క్లుప్తంగా జవాబు చెప్పాడు.
మీరు చెల్లించకపోతే మేము కోర్టుకు వెళ్ళి ఇంటిని వేలం వేయించి మా సొమ్మును మేము రాబట్టుకుంటామని బెదిరించి వెళ్ళిపోయారు వాళ్ళు. ఒకప్పుడు నన్ను కలవడానికి గంటల తరబడి నా వాకిట నిలబడిన వారు నేడు నన్ను శాసించే స్థితికి ఎదిగారు. ఆ కారణంగానే తనకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఇంటిని అమ్మి వారి సొమ్మును వారికి ఇవ్వాలి. ఈ విశాఖపట్నం వదిలి నా ఊరికి, నా హరికృష్ణ వద్దకు వెళ్ళాలి. హరి నా బంధువు, ప్రాణ స్నేహితుడు, మంచి మనసున్నవాడు. తన జీవితం, ఊర్మిళ జీవితం ప్రశాంతంగా ఆ ఊర్లో సాగడానికి వాడు నా హరి తన చేతిని నాకు అద్దిస్తాడు అనుకున్నాడు శివరామకృష్ణ. ఆ రోజు కార్తీక మాసం తొలి సోమవారం. లావణ్య, ప్రణవి, శార్వరి, దీప్తి ఉపవాసం. నలుగురు సాయంత్రం ఆరు గంటలకు శివాలయానికి వెళ్ళారు. ప్రమిదలతో జ్యోతుల్ని వెలిగించారు. జగన్మాతా పితలను దర్శించారు. తమ తమ కోర్కెలను విన్నవించుకున్నారు. లావణ్య, మాతా పిత, రేపటి మా ఢిల్లీ ప్రయాణం ఆనందంగా సాగాలి. నా ఈశ్వర్కు దీప్తి భార్య కావాలి, శార్వరికి సీతాపతి కావాలి. దీప్తి ప్రారంభించాలనుకున్న హాస్పిటల్ ఎలాంటి అవాంతరాలు లేకుండా ప్రారంభం కావాలి. చెడు స్నేహాల వల్ల నా అన్నయ్య ప్రజాపతి తత్వంలో వచ్చిన మార్పు, వాడికి మాకు ఉన్న అభిప్రాయ భేదాలు సమసిపోయి మా అమ్మా నాన్నల హయాంలో మాదిరిగా మా రెండు కుటుంబాలు ఏకం కావాలి. తమేవ కరుణా కటాక్షాన్ని మాపై చూపండి. నా కోర్కెలు తీరేలా చేయండి. ఎంతో భక్తితో వేడుకుంది. శార్వరి, నా బావ సీతాపతి అంటే నాకెంతో ఇష్టం. కానీ మా రెండు కుటుంబాల పెద్దలు విరోధులుగా ఉన్నారు. నా నిర్ణయం ద్వారా ఆ పగ పెరగకూడదు. నా అభిప్రాయాన్ని నేను ఎవరికీ చెప్పలేను. అక్క వాణిలా సాహసించలేను. మీరే నా యందు దయచూపి నా కోరిక తీరేలా చేయాలి. త్వరలో రానున్న పరీక్షల్లో మంచి ర్యాంక్ సాధించి అమ్మా నాన్నలకు ఆనందం కలిగించాలి. వారి ఆనందమే నా ఆనందం. కళ్ళు మూసుకొని ఎంతో శ్రద్ధతో జగన్మాతా పితలను ధ్యానించింది. ప్రణవి, తండ్రి సర్వేశ్వర, మాతా మహేశ్వరి, మా వారిలోని రాక్షస తత్వాన్ని మార్చండి. మంచి మనిషిగా అందరి అభిమానాన్ని పొందేలా చేయండి. నా కూతురు ఈశ్వర్కు ఇల్లాలుగా, శార్వరి నా ఇంటి కోడలుగా అయ్యేలా చేయండి. నా బిడ్డల వివాహాలు వారు కోరుకున్న వారితో జరిపించే మనస్తత్వాన్ని మా వారికి ప్రసాదించండి. మా వారి అవివేకంతో విడిపోయిన మా రెండు కుటుంబాల పిల్లలు కలిసేలా చూడండి. మీ తలపులకు ఈ సృష్టిలో అతీతమన్నది ఏదీ లేదు. నా విన్నపాన్ని చిత్తగించండి. నా కోరికలను నెరవేర్చండి. దీనాతి దీనంగా కన్నీటితో వేడుకొంది ప్రణవి.
దీప్తి. తండ్రి విశ్వనాథ, మాత అన్నపూర్ణమ్మ, నేను సంకల్పించిన హాస్పిటల్ ఈ నా గ్రామంలో వెలిసేలా చూడండి. పేదలకు వైద్యం చేయాలనే నా సంకల్పాన్ని నెరవేర్చండి. మా బావ ఈశ్వర్తో నా వివాహం మా నాన్నగారి సమ్మతితో జరిగేలా చూడండి. మా అత్తయ్య కుటుంబంపై మా నాన్న మనసులో ఉండే ద్వేషాన్ని చంపి ఆ స్థానంలో అభిమానాన్ని నింపండి. నాన్న శేష జీవితంలో మంచి మనిషిగా మారి బ్రతికేలా చూడండి. ఈ నా కోరికలు సరైనవైతే మీరు తప్పక నెరవేరుస్తారని మీ మీద నాకు నమ్మకం. భక్తి శ్రద్ధలతో జగన్మాత పితలను ధ్యానించింది. తీర్థప్రసాదాలను తీసుకుని ముందు లావణ్య, శార్వరీలు, వెనకాల ప్రణవి, దీప్తి ఆలయం నుండి బయటకు వచ్చారు. ముందున్న మండపంలో కూర్చుని ఐదు నిమిషాలు ధ్యానంతో కళ్ళు మూసుకున్నారు. ముందుగా కళ్ళు తెరిచిన ప్రణవి లావణ్యను సమీపించి కూర్చుంది. ఆమె పక్కన దీప్తి. లావణ్య కళ్ళు తెరిచి తన ఎదురుగా కూర్చుని ఉన్న ప్రణవిని చూసింది. శార్వరి దీప్తి పక్కన జరిగి కూర్చుంది. వదినా, బాగున్నావా? ఉన్నాను, కానీ మనస్సు బాగాలేదు. దానికి కారణమేమిటో నీకు తెలుసు. అవునన్నట్లు సాలోచనగా లావణ్య తలాడిచ్చింది. లావణ్య, నాకు ఒక కోరిక ఉంది, దాన్ని నీవే తీర్చగలవు. ఆ కోరిక దీప్తి ఈశ్వర్ల వివాహమేగా? చిరునవ్వుతో అడిగింది లావణ్య. అవును వదినా, దీనంగా చెప్పింది ప్రణవి. లావణ్య, శార్వరి దీప్తి ముఖాల్లోకి చూసి ఇరువురు వెళ్ళి నవగ్రహాలను ప్రదక్షిణలు చేసిరండి చెప్పింది లావణ్య. ఆ ఇరువురు వెంటనే లేచి నిలబడ్డారు. రా శారు అంది దీప్తి. పదవదిన. ఇరువురు నవగ్రహ మండపం వైపు నడిచారు. వదిన, నీ కోరిక విషయంలో నాకు మీ అన్నయ్యకు పరిపూర్ణ సమ్మతం. కానీ ఈశ్వర్కు ఇష్టం లేదా వదినా? వాడు మా మాటను మీరడు. మరి నీ సందేహమేమిటి? నా సందేహం మా అన్నయ్య విషయంలో. ఆయన దీప్తి ఈశ్వర్ వివాహానికి అంగీకరిస్తాడంటావా? అంగీకరించడు. దీప్తిని తన స్నేహితుడు పరంజ్యోతి కొడుకు డాక్టర్ దివాకర్కిచ్చి వివాహం చేయాలనేది వారి నిర్ణయం. త్వరలో వారు దీప్తిని చూసి అన్ని విషయాలు మాట్లాడుకోవడానికి వస్తారట. ఈ విషయాన్ని మీ అన్నయ్యే నాకు చెప్పాడు. వాళ్ళు నా ఇంటికి రాకూడదు, దీప్తిని చూడకూడదు. తన నిశ్చితాభిప్రాయాన్ని గంభీరంగా చెప్పింది ప్రణవి. అన్నయ్య నిర్ణయం అలా ఉంటే నీవు ఎలా ఆపగలవు వదినా? ఆశ్చర్యంతో అడిగింది లావణ్య. వదినా, ఆపాలి. దానికి నాకు నీ సహాయం కావాలి. అంటే? రేపు వారు రాబోతున్నారనగా ముందు రోజు రాత్రి దీప్తిని నేను నీ ఇంటికి కోడలిగా పంపుతాను. దీప్తిని ఇంట్లో కాలు పెట్టిన క్షణం నుంచి అది ఈశ్వర్ భార్య, నీ కోడలుగా నీ ఇంట్లోనే ఉంటుంది. వారిరువురికి వివాహం జరిపించే బాధ్యత నీవు మా అన్నయ్య తీసుకోవాలి, దీనంగా చెప్పింది ప్రణవి. వదినా నీవు ఆగిపోయింది లావణ్య. కొత్త సమస్యను సృష్టించి మీరు మోయలేని భారాన్ని మీ తలపై పెడుతున్నా అనేగా నీవు అనాలనుకున్నది. ఈ కారణంగా మీ అన్నయ్య రెచ్చిపోతాడని, పగ శత్రుత్వాలు పెరుగుతాయనేగా నీ సందేహం? అవును వదినా.
దీప్తి మేజర్ వదిన, చిన్నపిల్ల కాదు. తనకు నచ్చిన వాడిని వివాహం చేసుకునే హక్కు, అర్హత ఇప్పుడు దీప్తికి ఉన్నాయి. మీ అన్నయ్య నన్ను నోటికి వచ్చినట్లు తిట్టబోతాడు. నేను ఆయన మాటల్ని లెక్కపెట్టబోను. నాకు కావాల్సిందల్లా మన దీప్తి ఆనందంగా ఉండడమే. ఒక తల్లిగా నా బిడ్డ విషయంలో నాకు అలాంటి కోరిక ఉండడం న్యాయమా అన్యాయమా లావణ్య? దీనంగా అడిగింది ప్రణవి. లావణ్య కొన్ని క్షణాలు కళ్ళు మూసుకొని మౌనంగా ఉండిపోయింది. వదిన, లావణ్య భుజంపై తట్టింది ప్రణవి. లావణ్య కళ్ళు తెరిచి నవ్వింది. వదిన, దీప్తి నా ఇంటి కోడలే అవుతుంది. అన్నయ్యలో నాలో ప్రవహించే రక్తం ఒకటేగా. పగను విరోధాన్ని పెంచుకోవాలనే పట్టుదల వాడికి ఉంటే నాకు ప్రేమ బంధుత్వాన్ని పెంచుకోవాలనే పట్టుదల ఉంది. దీప్తిని గురించి నీవు దిగులు పడకు, అది నా ఇంటి కోడలు అంది లావణ్య. ఎంతో కాలం తర్వాత కలుసుకుని మనం అరమరికలు లేకుండా మాట్లాడుకున్నాం వదిన. నా నిర్ణయాన్ని నీవు అంగీకరించావు. నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రీతిగా ప్రణవి లావణ్య చేతులు పట్టుకుంది. ఆలయంలో ప్రవేశించిన మాధవయ్యను చూసింది లావణ్య. లేవదినా, ఇక మనం వెళ్దాం. అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ, గోరంతల్ని కొండంతలు చేసి చెప్పే మాధవయ్య నారదుడు ఆలయంలోకి వచ్చాడు అంది లావణ్య. ఇరువురూ లేచారు. దీప్తి, శార్వరి వారిని సమీపించారు. నలుగురు గుడి నుండి బయటకు నడిచారు. ప్రజాపతి ఊర్లో లేని కారణంగా నిర్భయంగా ప్రణవి దీప్తితో రైల్వే స్టేషన్లో కలుసుకున్నారు. హరికృష్ణ, లావణ్య, ఈశ్వర్, శార్వరీలు దీప్తి, ప్రణవిలను స్టేషన్లో కలుసుకున్నారు. హౌరా ఎక్స్ప్రెస్లో వారు చెన్నైకి బయలుదేరారు. కంపార్ట్మెంట్లో ఎక్కిన వారందరికీ వీడ్కోలు చెప్పి ఆనందంగా ప్రణవి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా ఉంది నేటి బాంధవ్యాలు ధారావాహిక పదహైదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.